Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మార్నింగే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నిన్న మీరు లైవ్ చూస్తుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మేమైతే Annavaram Rachapalli వెళ్ళామండి. మార్నింగ్ 8 o'clock కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయ్యి మధ్యలో ఆగాము. ఎక్కడంటే అనకాపల్లి దగ్గరలోని బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అక్కడ ఆగాము. ఇక్కడ చాలా బాగుందండి టిఫిన్ అయితే మాత్రం. మసాలా దోశ, పెసరట్టు ఉప్మా, ఇడ్లీ అన్నీ ఉన్నాయన్నమాట. పూరి మొత్తం చాలా టేస్టీగా ఉన్నాయి, హైజీన్గా కూడా ఉందండి. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం కానీ టిఫిన్ అయితే మాత్రం చాలా బాగుంది. నిన్న ఏంటోనండి మధ్యాహ్నం lunch, morning breakfast, evening snacks అన్నీ అయితే మాకు పర్ఫెక్ట్గా కుదిరే. ఒక్కొక్కసారి అలా కుదురుతుంది, ఒక్కొక్కసారి మాత్రం ఇబ్బంది అవుతుంది. నిన్న మాత్రం మంచిగా అయిందండి. మార్నింగే స్టార్ట్ అయ్యాం. అంటే వెళ్దామా వద్దా అన్న దీంట్లో అనుకున్నాము. కానీ యాక్చువల్గా ఈరోజు అయితే మమ్మీ వాళ్ళ వెడ్డింగ్ డే అనమాట. ఈరోజు వెళ్దామా వద్దా అన్న దీంట్లోనే ఉండిపోయాము. ఎందుకంటే మొన్నే సాలూరు వెళ్ళొచ్చాం కదండి, బాగా జర్నీ అయిపోతుంది. నాకు హెడేక్ కూడా వచ్చేసింది అనమాట. వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని సడన్గా అనుకొని స్టార్ట్ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ అయితే చేసి వెళ్ళాము. ఎందుకంటే Annavaram చాలా లాంగ్ డిస్టెన్స్ కదండి. మినిమం 3.5 to 4 hours journey అయితే పట్టిందండి. హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఆ తర్వాత ఏంటంటే జర్నీ అలా స్టార్ట్ అయిందండి. క్లైమేట్ కూడా చల్లగానే ఉంది, కానీ ఏంటంటే కొంచెం ఉక్కుపోత అయితే కొంచెం ఉంది. వర్షం అయితే ఎక్కడ లేదండి. విజయనగరం అంతా వర్షం పడింది, కానీ ఇప్పుడు ఈ Annavaram డిస్ట్రిక్ట్ అంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అంతా ఇక్కడ వర్షం అనేది ఏమీ లేదనమాట. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. పొట్టి చూసారా, దానికి కార్ ఎక్కగానే చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. దానికి కార్ స్మెల్ పడదు అనేసి కొంచెం ఇబ్బంది పడుతుంది. చూసారా, కెమెరా ఆన్ చేయగానే ఎలా ఉన్నా సరే హాయ్ మాత్రం చెప్పేస్తుంది. సో మేమైతే Annavaram దర్శనం త్వరగా అయిపోతే అక్కడి నుంచి రాచపల్లి వెళ్దామన్న ప్లాను డాడీ చెప్పారనమాట. ఆల్రెడీ ఇది ఏంటంటే డాడీ ఇన్స్టాలో చూసారంట. రాచపల్లి అంటే అది అరుణాచలం, Andhra Arunachalam అని పేరు, చాలా బాగుంటుందమ్మా అని వీడియో అయితే చూపించారు. అప్పుడు మేము ఏమనుకున్నామంటే అయితే ఇక్కడ దర్శనం ఫాస్ట్గా అయిపోతే ఓన్లీ దర్శనంకే వెళ్ళామండి, వ్రతం అది ఏం చేయించుకోలేదు. వ్రతం అనుకోండి ముందు రోజు వెళ్ళి మనం అక్కడ స్టే చేసి అర్లీ మార్నింగే చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజే వెళ్ళి ఆ రోజు చేయించుకోవడం అంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కదా. మార్నింగే బయలుదేరినా మధ్యలో బ్రేక్ఫాస్ట్ అది చేసి అంటే తినేసి చేసుకోకూడదు కదా అన్న లెక్కలోనైతే మేము ముందు రోజు వెళ్తేనే వ్రతం చేయించుకుంటాం. ఆ రోజు వెళ్తే మాత్రం మ్యాక్సిమం చేయించుకోము. కానీ నిన్న మా అదృష్టం ఏంటోనండి, స్వామిది నిజరూప దర్శనం అయింది. అదంతా మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాము. తర్వాత ఏంటంటే వెళ్ళేసరికల్లా చాలా క్రౌడ్ ఉన్నారండి. ఎంత క్రౌడ్ ఉన్నారో చూసి భయపడిపోయాము. అప్పుడు ఏంటంటే మొన్న గుడికి వెళ్ళినప్పుడు మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడిలోని రంగనాయకులు గారు, పంతులు గారు ఉన్నారనమాట. అతను అన్నారు, మీరు వెళ్తే నాకు కాల్ చేయండి అనేసి. అతనికి కాల్ చేస్తే అతను ఏంటంటే కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పారనమాట. సో వాళ్ళ ద్వారా అయితే మేము VIP దర్శనం చేసుకున్నాం అండి. Thank you so much Ranganayakulu గారు. మంచిగా దర్శనం అయితే మాత్రం చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా అయ్యిందండి. ఎందుకంటే నిజరూప దర్శనం అయిందండి. దట్టు ఏంటంటే VIP దర్శనం కదండి. కొంచెం సేపు అయితే గర్భగుడిలోనే ఉన్నాం అనమాట. చాలా బాగా అయిందండి దర్శనం, చాలా చాలా బాగా అయిందనమాట. మంచిగా స్వామిని దర్శించుకున్నాం హ్యాపీగా, చాలా సాటిస్ఫై అయ్యాము. ఇంత దూరం ట్రావెల్ చేసాము అంటే మనం ఇంత దూరం ట్రావెల్ చేసి ఆ తండ్రిని మనస్ఫూర్తిగా మంచిగా చూస్తే అదొక సంతోషం కదండి. నిజంగా నేనైతే స్వామికి ఆభరణాలు ఏవీ లేకుండా ఉట్టి పువ్వులతోటే అలంకరించి చాలా బాగా పెట్టారండి. భలే నిండుగా కనిపించారనమాట. నిన్నంతా బాగా అయిందండి, చాలా బాగా అయ్యే దర్శనాలు అయితే మాత్రం. ఒక మధ్యలో ఒకటి ఇన్సిడెంట్ కూడా జరిగింది, అది మీకు చెప్తాను వీడియోలో.
ఇచ్చినే ఇస్తున్నారు అందరికి ఫ్రీగా.
నిన్న లైవ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. Annavaram అయితే వచ్చేసామండి. అంటే చాలా మంచిగా దర్శనం అది చాలా బాగా అవ్వడంతో ఫుల్ సాటిస్ఫై అయిపోయామండి నిజంగాను. అక్కడ అన్న సమారాధన కూడా తిందాం అనుకున్నాము, కానీ మీకు చూపిస్తాను చూడండి ఎంత జనాలు ఉన్నా తెలుసా అండి. మరి ఎందువల్ల ఏంటో చాలా క్రౌడ్ ఉందండి, ఎప్పుడు కన్నా చాలా ఎక్కువ జనాలు ఉన్నారనమాట. మేము కొండది ఎక్కేస్తున్నాం అనమాట, దగ్గరలోకి వచ్చేసాము. చిన్న కొండే కదండి, ఫాస్ట్గానే వెళ్ళిపోయాం అనమాట. ఇవి కింద ఈ వెహికల్స్ ఈ జనాలు చూసి అనుకున్నాము, అమ్మో చాలా క్రౌడ్ ఉన్నట్టుంది, మనకు దర్శనం బాగా లేట్ అవుతుంది అనేసి అనుకున్నాము.
మీరు నమ్ముతారుగా, స్టేట్ హాలిడేస్ స్టేట్ హాలిడేస్ అంటే ఒక వర్కింగ్ డేలోనే హాలిడేస్లో వర్క్.
కానీ అనుకున్నది ఏది రివర్స్లో అయ్యిందనమాట. వెంటనే నాకు ఐడియా వచ్చి రంగనాయకులు గారికి ఫోన్ చేస్తే మీరు చెప్పండి నేను నంబర్ ఇస్తానని అన్నారనమాట. మేము కాల్ చేసి మాట్లాడితే అతనైతే మాకు దర్శనానికి టికెట్స్ తీసుకోమన్నారు. ఇంకొక వ్యక్తిని అలాట్ చేసి మాకైతే దర్శనానికి పంపించారండి. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. డాడీ అయితే చాలా సాటిస్ఫై అయిపోయారనమాట. వచ్చేసాము. చాలా ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి, వస్తుంటే ఎలా జనాలు వస్తూనే ఉన్నారండి. మేము వెళ్ళేసరికి 11:15 అయిపోయింది. కానీ అక్కడ అప్పటికే అన్న సమారాధనకి లైన్లో నించుండిపోయారు జనాలు. మేము అనుకున్నాం బాబోయ్ ఇంత జనాలు ఉన్నారు, ఎలాగా దర్శనం అవుతుందో ఏంటో అనుకున్నా. కానీ భలే అయిందండి దర్శనం మాత్రం, చాలా చాలా బాగా అయింది. బొట్టు చూసారా, ఎంత గెంతేస్తుందో ఫుల్గా. అంత క్లౌడీగా ఉన్న క్లైమేట్ ఏంటంటే మబ్బుగా ఉంది కానీ చాలా ఉక్కబెట్టేస్తుందండి. పెద్ద పెద్ద ఫ్యాన్లు, అందరూ ఆ ఫ్యాన్స్ దగ్గరే కూర్చుంటున్నారనమాట. దర్శనం అంతా చాలా బాగా అయిందండి. గుళ్ళోకి అయితే మొబైల్ అలౌ చేయరు కదా. ఇక్కడైతే రావి చెట్టు ఉంటుంది కదండి, అక్కడ కొంచెం వాళ్ళు ఏంటంటే కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ వాళ్ళు ఉంచేసుకున్నారు, అన్న సమారాధనకు ఉంచేస్తామనేసి. తర్వాత ఇక్కడ కొన్ని పువ్వులు అరటిపళ్ళు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ మేము రావి చెట్టు దగ్గర పూజ చేసుకొని దండం పెట్టుకొని అయితే మేము వచ్చేస్తున్నాం అనమాట. అక్కడ మాకు ఎవరినైతే అలాట్ చేశారో ఆ వ్యక్తిని అడిగామన్నమాట. ఏంటంటే రాచపల్లి వెళ్దాం అనుకుంటున్నాము, అక్కడ ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ అని అడిగారు డాడీ. యాక్చువల్గా డాడీ ఐడియానండి వెళ్దాం అనేసి. సో అక్కడికి వెళ్దాం కదా అని ప్లాన్ అనమాట.
చిన్న రావే, ఉండు ఉండు అయితే ఉండు, వెళ్ళిపోకు వెళ్ళిపోకు.
త్వరగా అయిపోయింది, ఒక 10 మినిట్స్లో అయిపోయిందండి దర్శనం అయితే మాత్రం.
గాబరా పడిపోతున్నాడు.
తర్వాత కొన్ని పిక్స్ అవి దిగాము. దిగేసిన తర్వాత మా చిన్ను, నేను, మా మమ్మీ, మా ముగ్గురం పిక్స్ దిగామన్నమాట. దిగేసిన తర్వాత దర్శనం కూడా ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయింది. లోపల గుళ్ళన్నీ ఉంటాయి కదండి, అన్ని దర్శనం చేసేసుకున్నాం.
చక్కెర
కానీ ఎప్పుడు మేమేంటంటే దర్శనం అవగానే ప్రసాదం తింటామండి, కానీ నిన్నైతే తినలేదనమాట. వెంటనే ఆ గుడికైతే వెళ్ళిపోయాం. మాకు ఎగ్జాక్ట్గా వే తెలీదు. మాకు ఎవరినైతే అలాట్ చేశారో అతన్ని అడిగితే చెప్పారనమాట, ధర్మవరం దగ్గర నుంచి రైట్ సైడ్ తిరగాలనేసి.
రాచపల్లి. ఏ చిన్ని,
మాకు దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము బయలుదేరాము. 12 అయిపోయిందండి. 12 అయిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేస్తారండి. అక్కడే జరిగిందండి ఇన్సిడెంట్ అయితే. నేను యాక్చువల్గా మార్నింగ్ 9కి లైవ్కి వద్దాం అనుకున్నాను. మమ్మీ అన్నారు మార్నింగ్ 9 అంటే అందరూ బిజీగా ఉంటారు, మధ్యాహ్నం లంచ్ చేశాక 2:30 ఆ టైంకి లైవ్ చేసుకో అని అన్నారనమాట. సో నేను త్వరగా వద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. వీళ్ళందరూ వాటర్ తాగడానికి వెళ్ళారు. కొన్ని నేనైతే కొంచెం అలా క్యాప్చర్ చేశానండి. అక్కడ నా వెనకాతల నుంచి వచ్చేసారు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చిన పాపని పట్టుకొని. వాళ్ళు పర్స్ పోయింది మనీ ఇవ్వండి, వీళ్ళేనండి. పర్స్ పోయింది మనీ కావాలి అని అడుగుతున్నారు. ఈ గుడిలో ఇది ఎంతవరకు నిజమా అన్నది నాకు తెలియలేదండి. నాకైతే కొంచెం నమ్మాలని అనిపించలేదు. అంటే వాళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అన్న ఒక డౌట్ అయితే వచ్చింది. చాలామంది అయితే ఇవ్వడం లేదండి వాళ్ళకి మనీ అన్నది.
నేనైతే నేను అలాగే అనుకున్నాను.
డాడీతో అదే చెప్తున్నాను, డాడీ చూడండి డాడీ అలా డబ్బులు అడుగుతున్నారు అనేసి. వీళ్ళందరూ వాటర్ తాగడానికి వెళ్ళి చాలా సఫకేషన్గా ఉందండి. చాలా మా మమ్మీతో అదే అంటున్నాను, అమ్మ మొహం చూడు ఎర్రగా అయిపోయింది అనేసి.
అబ్బా రాయి గుచ్చుతుంది.
అక్కడ నడుస్తుంటే రాయి అయితే కాలుకి గుచ్చేసిందండి. దట్టు ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, దానివల్ల చాలా క్రౌడ్ అయితే ఉందండి.
ఏ చిన్ను,
చూసారా అక్కడ అన్న సమారాధన కోసం లైన్ ఎంత పెద్ద లైన్ ఉందో చూసారా, చాలా పెద్ద లైన్ ఉందండి.
ఏ లారీ ఇరుకుల్లోంచి
ఇక్కడ నించుంటే ఇంకంతే సంగతులు అనుకొని మేము వచ్చేస్తున్నాం. ఈ పక్కనైతే లారీ ఆపేసి ఉందండి, ఆడు స్టార్ట్ చేస్తున్నాడు, అదే త్వరగా వచ్చేసేయండి అనేసి నేను మా మమ్మీ వాళ్ళకి చెప్పేస్తున్నాను అనమాట.
ఈ టైర్ల కింద పడితే ఇంకంతే.
మేము అక్కడ Annavaram నుంచి రాచపల్లి వెళ్దాము అని అనుకుంటున్నాం కదా, అది డిస్టెన్స్ అయితే 25 కిలోమీటర్స్ పడుతుందండి.
నేను నడుచుకుంటూ వస్తాను, స్లో మోషన్.
ధర్మవరం నుంచి మనం రైట్ సైడ్ తిరిగితే పత్తిపాడు మండలం అటండి. చాలామందిని కనుక్కొని అడిగాము, కనుక్కొని వెళ్ళామన్నమాట. GPRS పెట్టుకుందాం అనుకున్నాం కానీ అది 160 కిలోమీటర్స్ ఎంతో చూపిస్తుంది. సో అందువల్ల ఎందుకులే గూగుల్ తల్లిని నమ్ముకోవడం అనేసి మేము సో అక్కడ అందరినీ అడిగేసి వెళ్ళామండి.
చిన్ని అట కోచ్ చూపించకపోతే హ్యాపీ మాట్లాడదట. మాట్లాడితే తెల్లాలు ఉన్నాయి.
మేమైతే వెళ్తున్నాం అనమాట. మా మమ్మీ నేనైతే మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. చాలా ఉక్కబెట్టిందండి బాగాను. ఎంత చెమటలు పట్టేస్తాయో, ఫేసెస్ అవి ఎలా అయిపోయాయి చూసారా. అంటే క్లైమేట్ ఇలా ఉంది బాగుందని అనుకున్నాం కానీ చాలా ఉక్కగా అయితే మాత్రం ఉంది. పాపం మా మమ్మీ అండి పువ్వులు మొన్న సాలూరులో కొన్నారు. నాకు మా చెల్లికి మా మమ్మీకి ముగ్గురికి మాల కట్టి తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను ఎక్కువ పువ్వులు అయితే పెట్టుకోను, దేవుడికి ఎక్కువ పెడతానమాట. సో మమ్మీ పాపం కష్టపడి అల్లి తీసుకొచ్చారు కదా అనేసి పెట్టుకున్నాను. చూడండి ఈ పొట్టిది ఎప్పుడు డాడీ నేను కలిసి నడుస్తాం కదండి, మధ్యలో ఎప్పుడు వచ్చేస్తుంది తెలుసా అండి. అందుకు యాక్చువల్గా డాడీ నేను ఇలా రీల్ తీసుకుందాం అనుకున్నాను, కానీ పొట్టి బుడంకాయ ఊరుకోదు కదా అని దాన్ని పక్కన పెట్టామన్నమాట. ఎప్పుడు డాడీ నేను నడుస్తూ ఉంటే ఇది మధ్యలో వచ్చేస్తుంది అనమాట. అలా ఎప్పుడు మాతోనే ఉంటుందండి పొట్టి బాగుంది.
అంటే చిన్న బొమ్మ కొన్నారు, అది వినలేదు.
అదేదో టాయ్స్ కొనుక్కుందంట, అవన్నీ చూపిస్తుంది చూడండి మీ అందరికీను.
ఎవరికి హ్యాపీయా? దానికి నాకే కొన్నారు.
మేము అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చామో తెలుసా?
అక్కడి నుంచి వెళ్దాములే అనేసి రాచపల్లిని చూసారా ఎన్ని టాయ్స్ కొనుక్కుంది అది.
నా బొమ్మ చూడండి, ఇది మా అక్క బొమ్మ. నేను మా నాన్న గిఫ్ట్ గా కొన్నారు. ఇంకా ఇది నాది.
బొమ్మ కనిపించింది, చెయ్యి కనిపిస్తుంది.
పోకీమాన్ ల్యాప్టాప్ ఉంది.
ల్యాప్టాప్. సరే.
బొమ్మ మొహం చూపించు.
Wow, super nice.
తిరుగుతుంది ఇలాగా. కారు పట్టుకోండి.
అక్కడ ప్రసాదాలు అవి తీసుకొని, అంటే 3 టికెట్స్
తెచ్చారు వీళ్ళిద్దరు వెళ్ళి.
అందరూ మా పెన్ చూడండి.
తీసాం కదండి, 3 టికెట్స్కి అయితే 3 ఫ్రీగా ఇస్తారంటే మిగతావన్నీ
అవునా,
మమ్మీ నా పెన్
కొనుక్కొని
అతను తెచ్చారా?
చూపించు.
కొండ అయితే దిగేసామండి.
చూపిస్తాను కన్నా, ఒక్క నిమిషం.
ఇక్కడైతే Annavaramలో చెప్పుకోవాల్సింది ఏంటంటే కొబ్బరికాయ అండి అమ్ముతారు.
దర్శనం మళ్ళీ కలిగించు తండ్రి.
మొత్తం అంతా నీట్గా క్లీన్
అక్కడ ఇవ్వలేదు కదా చిన్న.
అందరూ చూడండి నా పెన్.
చేసి మనకి కొబ్బరికాయలు అమ్ముతారనమాట. మనం కొట్టగానే పగులుతాయి అనమాట, అంత బాగుంటాయి కొబ్బరికాయలు.
ఏది చూస్తాను, అది
ఇక్కడ ఏదో చెప్పేస్తుందండి సీక్రెట్స్ మన నాకు పొట్టిది.
చెప్పు, దాన్ని డిస్క్రైబ్ చేయి.
ఇది నా పెన్.
మాట్లాడు, చెప్పు.
ఇది పోకీమాన్ పెన్. ఇలా కీ చైన్ లా పట్టుకోవచ్చు.
ఎవరు కొన్నారు?
రాస్తుంది. అమ్మ నాన్న కొన్నారు.
Thank you చెప్పు మా నాన్నకి.
Thank you నాన్న. ఇదిగోండి, ఇది కొన్నారు. ఇంకా ఇది కూడా కొన్నారు.
వెరీ నైస్, కానీ చాలా జాగ్రత్తగా ఉంచు.
ఆ టాయ్స్ కొనుక్కుందంట, అవేమో కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటాను నాకు తీయండి అని చెప్తుంది చూడండి.
స్టంట్
అది ఎన్ని రోజులు ఉంచుతుందండి, ఓ 2-3 డేస్ ఉంచడం మహా కష్టం అనమాట.
ఇచ్చేది చిన్న.
హాయ్ ఫ్రెండ్, దాది కూడా ఉన్నారు.
చిన్నది కదా, పాడు చేసేస్తుంది ఫాస్ట్గా.
అమ్మ కూడా అంటారు ఇప్పుడు.
అమ్మ
అమ్మ కూడా.
దాది లేరు, నేను లేను.
ఏటి పడేసావు?
అక్కడ పడింది. అబ్బా.
ఈ చిచ్చరపిడుగు వల్ల నాకు తిట్లు కూడా అయ్యాయండి. అది నేను వీడియో క్యాప్చర్ చేస్తుంటే అమ్మ తాత ఇది అది అనేసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తూ నేను దెబ్బకి మొబైల్ పడేశాను అనమాట. హస్బెండ్ తిట్టారు. అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను, చెయ్యి జారిపోయి పడిపోయిందండి మొబైల్ అయితే.
అమ్మాయి ఇక్కడ
కానీ స్కూల్
తర్వాత ఏంటంటే మేము అలా అందరినీ అడుగుతూ ధర్మవరం
లిజ్జు ఎక్కడ కూర్చుంది ఫ్లేమింగ్
యూట్యూబ్ ల్యాప్టాప్ అని చెప్పాడు.
నుంచి ప్రత్తిపాడు మండలంలో రాచపల్లికి అయితే స్టార్ట్ అయ్యామండి.
ల్యాప్టాప్
నిజంగా అద్భుతమైన గుడి అండి. ఎవరైనా Annavaram వెళ్తే తప్పకుండా వెళ్ళి ఆ దర్శనం చేసుకోండి. నిజంగా అరుణాచలం ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు, ఇంతవరకు అరుణాచలం దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ ఆంధ్ర అరుణాచలమైన ఈ స్వామి గుడిని అయితే మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. నిజంగా అద్భుతం అంటే అద్భుతం అండి. మనకి అరుణాచలంలో ఎలాగైతే ఉంటుందో ఎగ్జాక్ట్గా ఉంటుంది. మీ అందరికీ చూపించడానికి ఎంతో ప్రయత్నించానండి, కానీ అక్కడ సిగ్నల్ లేకపోవడం వల్ల నేను అది బ్లర్ బ్లర్గా వచ్చేసిందండి లైవ్. నా ఫస్ట్ లైవ్ అనమాట. కానీ అది కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, అది సిగ్నల్ ప్రాబ్లం వల్ల మీ అందరికీ చూపించలేకపోయాను. యాక్చువల్గా ఏంటంటే మనకు అరుణాచలంలోని ఎలాగా అగ్నిలింగం, వాయులింగం ఇవన్నీ ఉంటాయి కదండి, అలాగా లింగాలు కూడా ప్రతిష్ఠిస్తారటండి.
అట్లా ఉంది కదా.
సో మనం ఏంటంటే అరుణాచలం దర్శించుకున్న సాటిస్ఫాక్షన్ అయితే, ఆ సంతృప్తిని అయితే పొందామండి.
బోర్డు చూసారా? ఆ బోర్డులోనే ఏటేటో
నిజంగా మేము అక్కడికి వెళ్ళాము, చాలా బాగుంది. ఊరు కూడా చాలా బాగుందండి నిజంగా. ఒక పల్లెటూరు వాతావరణంలోని అక్కడ ఆ శివాలయం కూడా మేము వెళ్ళేసరికి ఫస్ట్ వెళ్ళామండి. వెళ్ళినప్పటికీ గుడి క్లోజ్ చేస్తారు, 2:30కి రమ్మన్నారు.
దేవుడి గురించి ఇంకేమైనా అంబేద్కర్ గురించి.
మేము ఏంటంటే లంచ్ చేసి వద్దాం కదా అని అనుకున్నాం అనమాట. సో అప్పుడే ఏమైందంటే ఆ గుడిలో కోతి ఉందనమాట.
కదా రాచపల్లి
మా పొట్టిదాన్ని రామ్మ కోతి చూద్దు కానీ Annavaramలో ఎప్పుడు చూస్తాం కదా, Annavaramలో అయితే కనిపించలేదండి. కనిపించకపోవడంతో ఇక్కడ కనిపించగానే అది చిన్నది కదా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది అనేసి హ్యాపీ రా కోతి చూద్దు కానీ పిలిచాను అనమాట.
ఎక్కువ రాసిన డోర్ తీసి
తీరా చూస్తే ఆ కోతి ముందుకు వచ్చేస్తుంది అనమాట. వచ్చే ఆ గేట్ దగ్గర ఏమైందంటే గేట్ ఓపెన్ చేసి వచ్చేస్తుంది బయటికి, అరుస్తుంది.
అక్కడ ఇబ్బంది అయ్యింది చిన్న, మిగతా టైం అంతా బాగానే
భయమేసి గేట్ అయితే క్లోజ్ చేసినప్పుడు నా ఫింగర్ ఉండిపోయిందండి. నిజంగా దేవుడు కనిపించాడండి. అంతా బాగా అయ్యిందండి. ఇదొక్కటే చాలా బాధపడ్డాము. వచ్చేసామండి. ఇక్కడే అనమాట జరిగింది ఇన్సిడెంట్. ఫస్ట్ వచ్చాము, అక్కడ దర్శనం అవ్వగానే 1 o'clock ఆ టైంకి 1:05 అలా అయింది అనమాట. అక్కడికి వచ్చేసరికల్లా ఆ గేట్ దగ్గరేనండి. పాపం మా మమ్మీ అయితే చాలా బాధపడిపోయారు. ఎందుకనుకున్నారు, గేటు మమ్మీ నేనే వేసేస్తున్నాను అనమాట. మమ్మీ వేస్తుండగా నా ఫింగర్ ఉండిపోయింది. సిరి నేను చూసుకోలేదు చూసుకోలేదు అని పాపం ఎంత రిగ్రెట్ ఫీల్ అయ్యారో. కానీ నేను అదే అన్నాను, అమ్మ నువ్వు కావాలని వేయలేదు, నా వేలు ఉండిపోయింది అంతే అనేసి. డాడీ అదే చూస్తున్నారు, గుడి ఇంకా ఓపెన్ చేయలేదమ్మా, మధ్యాహ్నం కదా ఇప్పుడు క్లోజ్ చేస్తుంది అని అన్నారనమాట. సో మనం లంచ్ చేసి వద్దాంలే అనేసి.
ఎన్ని గంటలు తీస్తారు?
ఎంత బాగుంది చూడండి. ఇంకా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు, ఇంకా రెనోవేట్ కూడా చేస్తున్నారండి. గుడిని మాత్రం చాలా బాగా చేశారండి.
అదిగా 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 అదిగా
అక్కడ ఈ గేట్ మరి నా ఫింగర్ ఉండిపోయింది. బాబోయ్! చాలా అదే నేను వీడియో క్యాప్చర్ చేస్తుంటే అక్కడ నాకు కోతి కనిపించింది. మా హ్యాపీని పిలుస్తున్నాను, హ్యాపీ రారా కోతి వచ్చింది చూద్దుగాని అనేసి. అది మరి దానికి ఏమైనా పెడతామో అని ఏంటో దాని ఉద్దేశంకి వచ్చేసిందండి. చూసారా ఫింగర్ ఉండిపోయింది. చాలా ఏడ్చేసానండి. నొప్పి వచ్చింది బాబోయ్ బాగా. మరి ఇంకా కంట్రోల్ చేసుకో గట్టిగా అరిచేయాలనిపించింది, అంత నొప్పి వచ్చిందనమాట.
లేవు, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంది కానీ బ్యాండేడ్ లాంటివి ఉన్నాయి.
అప్పుడు ఏంటంటే లంచ్ చేసి డాడీ తీసుకొని వెళ్ళారు. డాడీ హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ అది చేయించుకున్నాను, పెయిన్ కిల్లర్ అను. తర్వాత సెప్టిక్ అవ్వకుండా ఇంజెక్షన్ ఉంటుంది కదండి, టీటీ చేయించుకున్నాను అనమాట. బ్లడ్ అయితే అలా క్లాట్ అయిపోయిందండి, చాలా పెయిన్ వచ్చింది. అక్కడి నుంచి అయితే లంచ్కి వెళ్ళామని చెప్పాను కదండి. ఇది రాచపల్లి రాజుగారి రెస్టారెంట్ అటండి. ఎంత బాగుంది తెలుసండి ఫుడ్ అయితే మాత్రం. మనం ఇంట్లో తింటాం కదా ఎగ్జాక్ట్గా అలాగే ఉందండి. ఇక్కడ కారం, తర్వాత పచ్చళ్ళు, బొమ్మలు, కొండపల్లి బొమ్మలు అంటారు కదండి, అవన్నీ అమ్ముతున్నారనమాట.
అటువైపు అంట.
ఫుడ్ మాత్రం అదే చెప్పాను చాలా టేస్టీగా ఉందండి. మంచిగా పెట్టారు, అరిటాకు భోజనం పెట్టారండి. నిజంగా ఎంత బాగుందో టేస్టీగా చాలా బాగుంది. మేము ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాం. ప్రైస్ కూడా చాలా తక్కువేనండి. మీల్స్ అయితే 100 రూపీసేనంట.
చిన్ని కడుక్కొని లెఫ్ట్ హ్యాండ్ తో పట్టు.
అంత తక్కువ కాస్ట్లోనే చాలా మంచి ఫుడ్ అయితే పెడుతున్నారండి వీళ్ళు. చిన్నగా ఇది కోట ఏంటో తెలియదు, రాచపల్లి రాజుగారు వాళ్ళ రెస్టారెంట్ అంటండి, మినర్వా పక్కన. చాలా బాగుంది. అటుపక్క వెళ్ళే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఫుడ్ కూడా మంచిగా అరిటాకులోనే సర్వ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ లేడీస్ అయితే మాత్రం బాగుంది ఫుడ్. మంచిగా పప్పు పెట్టారు, గుత్తొంకాయ కూర పెట్టారు, ఫ్రై కర్రీ పెట్టారు, పెరుగు, సాంబారు, రసము అన్నీ ఒకదానికి మించి ఒకటి టేస్ట్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వీళ్ళు కూడా పెట్టే పద్ధతి కూడా ఏదైనా ఆ తూర్పుగోదావరి జిల్లా సైడ్ వాళ్ళందరూ వాళ్ళ మనసులే నిజంగా చాలా కల్మషం లేని మనసులండి. నిజంగా ఎంత ఆప్యాయంగా ఆ ఫుడ్ పెట్టే విధానం కూడా, ఎప్పుడు మేము అటుపక్క వెళ్తామా, వాళ్ళు ఎప్పుడు మేము రెస్టారెంట్లో తిన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తింటామండి. ఎందుకంటే వాళ్ళు సర్వ్ చేసే పద్ధతి కూడా అలాగే ఉంటుంది, నిష్కల్మషంగా చాలా మంచి మనసుతోటి. మా హ్యాపీకి అయితే ఎంత బాగా చెప్తున్నారు, అమ్మ తినమ్మా మళ్ళీ మధ్యదారిలో నీకు ఆకలేస్తుంది అనేసి. ఫుడ్ కూడా చాలా మర్యాదపూర్వకంగా ఎంత బాగా పెట్టారో, చాలా టేస్టీగా ఉంది కూడా ఫుడ్. బాగా ఎంజాయ్ చేసామండి. చెప్పాను కదండి మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ చూసారా నా ఫింగర్తో నేను చాలా ఇబ్బంది పడ్డానండి. పాపం మా మమ్మీ కూడా చాలా బాధపడిపోయారు. నేనే వేసేసాను, నేనే వేసాను, లేదమ్మా నువ్వేం వేయలేదు, నా ఫింగర్ ఉండిపోయింది అంతే అని నేను చెప్పాను అనమాట. నాకన్నా మమ్మీ ఎక్కువ చెమటలు పట్టేసి అలా టెన్షన్ పడిపోయారనమాట. ఏదైనా హాస్పిటల్కి ఉంటే బాగుంది తీసుకెళ్దాం, ఇంజెక్షన్ చేద్దాం, ఇది అది అనేసి భయపడిపోయారు. ఏదైనా తల్లి మనసు అలాగే ఉంటుంది కదండి.
అక్కడేమో ఫుడ్ అయితే తినేసాము. తినిపించినా అని కూడా అడుగుతున్నారు హస్బెండ్, మమ్మీ ఇద్దరును. అంటే నేను ఫింగర్తో చాలా ఇబ్బంది పడిపోయానండి. స్పూన్తో తిందాం అనుకున్నాను కానీ అరిటాకు కదండి, స్పూన్తో తినడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకని నెమ్మదిగా అడ్జస్ట్ అవుతూ అలా తినేసాను అనమాట. ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది. అక్కడ ఎవరైతే ఉంటారో ఆవిడకి అదే చెప్తున్నాం, ఫుడ్ అయితే చాలా బాగుందండి, మేము ఇంట్లో తిన్నట్టుగా ఉంది అనేసి వాళ్ళు కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేసి మేమైతే వచ్చేసామండి. రెస్టారెంట్ కూడా నేను చూసి అనుకున్నాను ఏంటి ఇలా ఉంది, ఫుడ్ ఎలాగుంటుందో అని. కానీ ఎప్పుడు మనం బయట చూసి మనం ఎస్టిమేట్ చేయకూడదని అక్కడే నాకు అర్థమైందనమాట. ఫుడ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మంచిగా మీరు అటుపక్క ఎవరైనా వెళ్ళుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బెస్ట్ ఫుడ్ని అయితే మీరు సాటిస్ఫై పొందుతారు. బెస్ట్ ఫుడ్ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ అయితే మీకు వస్తుంది. రీజనబుల్ ప్రైస్, టేస్టీగా కూడా ఉంది. అక్కడ కొండపల్లి బొమ్మలు అవి ఉన్నాయి. మా హ్యాపీ నేనైతే చూసాం. మా హ్యాపీ ఎక్కడే చూసినా కొనేసుకుంటుంది కదా, అక్కడైతే పెన్సిల్ కొనుక్కుందండి. అదే అడుగుతుంది, ఇందులో ఏ పెన్సిల్ కొనుక్కోవాలి మమ్మీ అని అడుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే అక్కడ ఫుడ్ అది తినేసి మేమైతే మళ్ళీ గుడికి రిటర్న్ వెళ్ళామండి.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
మేము వెళ్ళగానే గుడి తలుపులు తీశారండి. శంఖం ఊదుతూ గంటలు మోగిస్తూ ఎంత నిజంగా గూస్ బంప్స్ వచ్చే. డాడీ అయితే నిజంగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయారండి.
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఆ దేవుణ్ణి దర్శించుకున్నారని హ్యాపీనెస్లో డాడీ చూడండి ఎలా చెప్తున్నారో ఓం నమః శివాయ అనేసి.
అరుణాచల శివ ఓం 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 అరుణాచల హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
డాడీ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారండి. ఆ గుడికి వెళ్ళగానే ఎంతసేపు స్వామిని అలాగా పిలుస్తూనే ఉన్నారండి. చెమటలెక్కిపోతూ స్వామిని పిలుస్తున్నారు. నిజంగా ఆ శంఖం ఊదుతూ గంటలు మోగిస్తుంటే అబ్బా నిజంగా స్వామి అక్కడ వచ్చేసారా అన్న ఫీలింగ్ అయితే కలిగిందండి నిజంగాను. నేను అక్కడే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. అడిగాను వీడియో తీసుకోవచ్చా అనేసి, అడిగితే తీసుకోమన్నారు. కానీ సిగ్నల్ లేక చాలా ఇబ్బంది పడ్డానండి. చాలా బాగా అయిందండి దర్శనం అయితే మాత్రం సూపర్గా అయిందండి. అక్కడ మొత్తం అంతా మంచిగా దర్శనం చేసేసుకున్నామండి. దర్శనం చేసేసుకొని లైవ్లోకి చాలామంది వచ్చారు.
మనం ఊగుదామే.
వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఆ తర్వాత ఈవినింగ్ ఏంటంటే అక్కడ మేము ఎప్పుడు ఇక్కడే ఆగుతామండి. మద్రాస్ కాఫీ అనేసి అక్కడ వెళ్తున్న దారిలోనే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి కొంచెం స్నాక్స్ అవి తీసుకున్నాము. తర్వాత కొంత క్యాప్చర్ చేశానండి అక్కడ అదే చెప్పాను కదండి Andhra Arunachalam, అవి అయితే లాస్ట్లో యాడ్ చేశాను ఆ పిక్స్ అని నేను. ఇక్కడ కూడా కొండపల్లి బొమ్మలు ఉన్నాయండి. వీళ్ళైతే షాప్ క్లోజ్ చేసేస్తున్నారట. అంటే అంటే వాళ్ళ ఊర్లో ఏటి కొప్పాక ఏదో ఊరుందటండి. అక్కడైతే వాళ్ళ ఊర్లోనే షాప్ అనేది పెట్టేసుకుంటున్నారట. ఇక్కడ అంత బేరం లేదమ్మా అని. కానీ ఎంత బాగున్నాయో తెలుసా అండి. మేము ఆ బొమ్మలు చూసి అదే అనుకున్నాం. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మేము మా చిన్నప్పుడైతే ఈ టాయ్స్ అన్నీ ఇంట్లో ఉండేవన్నమాట. మా హ్యాపీ చూడండి కృష్ణుడిని పట్టుకొని ఫోటో తీసుకుంది. ఎంత బాగుంది కదండి, క్యూట్గా ఉన్నాయి బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి చూస్తుంటే పాత మెమరీస్ గుర్తొస్తున్నాయి. మేము లోపలికి వెళ్ళి నేను మా చెల్లి అయితే చూసుకుంటూ అదే అంటున్నా, చిన్న మన ఇంట్లో కూడా ఇవి ఉండేవి కదా అనేసి అవన్నీ బొమ్మలు అవన్నీ మొత్తం అన్నీ చూసి వీడియో అయితే క్యాప్చర్ చేశానండి. కొన్ని స్వీట్ మెమరీస్ అయితే బాగా రీకలెక్ట్ అవుతాయండి ఇక్కడికి వస్తే మాత్రం. అక్కడ మేము ఇది వరకు వచ్చినప్పుడైతే సీసా అది ఊగామండి. చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారు. సీసా ఊగాం, తర్వాత ఇప్పుడైతే ఉయ్యాలు ఊగామన్నమాట. ఆల్రెడీ నేను షార్ట్గా అప్లోడ్ చేశాను చెల్లి నేను. అంటే ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్, ఎప్పుడో మన చిన్నప్పుడు జరిగినవి ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకున్న హ్యాపీనెస్ అయితే వచ్చిందనమాట. మంచిగా అంతా హ్యాపీగా అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా అయ్యిందండి. లైవ్ కూడా పెట్టాను అనమాట, నా ఫస్ట్ లైవ్. మళ్ళీ ఇంకా వస్తూ ఉంటాను లైవ్లోకి. ఏ టైంకి పెట్టాలన్నది మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఆ టైంకి అయితే లైవ్కి వస్తూ ఉంటాను నేను. తర్వాత ఇక్కడైతే ఉయ్యాలు ఊగామండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఆ క్షణానికి అలా చిన్నపిల్లల్లా అయిపోతాం అనమాట. మనం మన ఏజ్ అన్నది నెంబర్ అండి, అదొక కౌంట్ తప్ప ఇలాంటివి చూస్తే మనం ఇంకా అవన్నీ మర్చిపోతాం అనమాట. మా చెల్లికి కూడా రమ్మన్నాను, ఆ అబ్బాయిని లేపేసి మరి చెల్లి కూర్చోరా మన ఇద్దరం ఊగుదాం అనేసి మా చిన్నుని రమ్మన్నాను. మా ఇద్దరం చక్కగా ఉయ్యాలైతే ఊగామండి. చాలా హ్యాపీగా భలేగా ఎంజాయ్ చేసాను తెలుసా అండి నిజంగా నిన్న. మా మమ్మీ అదే నా చెయ్యి చూసుకో, నీ చెయ్యి తగిలేస్తుంది అంటే, కానీ వాళ్ళైతే బ్లడ్ వచ్చేసిందండి, అది చిన్నది కట్ అయిపోయి. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి, మనం అలాంటివి పట్టించుకోకూడదు. వెంటనే ఇంజెక్షన్ చేయించుకున్నాను కాబట్టి పర్వాలేదు. తర్వాత మా పొట్టిది వచ్చేస్తుంది, దాన్ని ఊగమంటున్నాను ఉయ్యాల, కానీ భయపడిపోతుంది అది. ఆ తర్వాత ఏంటంటే చూసారా బ్లాక్ అయిపోయిందండి కంప్లీట్గా నా ఫింగర్ అంతాను. కానీ పెయిన్ అయితే మాత్రం కొంచెం ఇంజెక్షన్ చేశాక తగ్గింది. ఇక్కడ కాఫీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, టీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మద్రాస్ కాఫీ అనేసి మనం వెళ్తున్న Annavaram వెళ్తున్న రూట్లోనే ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్గా ప్లేస్ అయితే నాకు తెలియదు. చాలా టేస్టీగా ఉంటుంది, పకోడీ కూడా బాగుంటుందండి అక్కడ. కానీ టైం అయిపోతుంది అప్పటికే అనేసి మేమైతే ఓన్లీ టీతో సరిపెట్టేసుకుని కొంతసేపు ఆడుకొని వచ్చేసాం అనమాట. ఆ తర్వాత అక్కడ కూడా నేను చెప్పాను కదండి Andhra Arunachalam అని, అక్కడైతే కొన్ని క్యాప్చర్ చేశానండి. మనకి ఎలాగ అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమం అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. మేము వచ్చేసరికల్లా నైట్ అయిపోయిందండి, బాగా స్ట్రెయిన్ అయిపోయామన్నమాట.
మీ స్కూల్ వరకు ఉంచుతా ఇది.
తర్వాత ఏంటంటే అక్కడ డాడీ చూసారా ఎంత బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి.
హ్యాపీ ఎన్ని కొనుక్కున్నావే?
అక్కడ నందీశ్వరుడు శివయ్య ముందు ఉంటారండి. ఎంత బాగుంటారు తెలుసా అండి, నల్లటి రాయితోటి మెరిసిపోతున్నారండి. అంటే ఒకేసారి ఓపెన్ చేయగానే, మేము వెళ్ళగానే డోర్స్ ఓపెన్ చేశారండి. వెళ్ళగానే ఓపెన్ చేయగానే మాకు గూస్ బంప్స్లో వచ్చేసాయి అనమాట. అంత హ్యాపీ ఫీల్ అయ్యి డాడీ అయితే నిజంగా స్వామి లీనమైపోయారనమాట. అంత బాగా స్వామిని అలా పిలుస్తూనే ఉన్నారనమాట. చాలా బాగుందండి, మంచిగా చెప్పారనమాట. ఇంకా డెవలప్ చేస్తున్నామండి. అక్కడ అరుణాచలంలో ఎలాగైతే లింగాలు ఉంటాయో ఇక్కడ కూడా ఆ లింగాలు పెడతాము అనేసి వాళ్ళు అక్కడ వాటర్లో వేసి ఉంచారనమాట. అవి కూడా కొంచెం క్యాప్చర్ చేశాను. సరే, నందీశ్వరుడు మెరిసిపోతున్నారండి. ఇక్కడ బసవ పూజ చేస్తారట, 22,000 అటండి. బసవయ్య పూజ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదండి, మా ఇంటి దగ్గర చేస్తారని. అలాగే ఇక్కడ కూడా చేస్తారట, చాలా బాగా చేస్తారటండి. 22,000 అట. చూసారు ఇక్కడ ఈ లింగాలు అయితే అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం అలా మనకి అరుణాచలంలో ఎలా అయితే ఉంటాయో అలాగే ప్రతిష్ఠిస్తారట. అవన్నీ ఇలా పెట్టి వాటర్లో పెట్టేసి ఉంచారు. ఇంకా మంచిగా గుడిని నెక్స్ట్ టైం వస్తారు కదా ఇంకా బాగా చేస్తారండి. సో ఇక్కడితోనైతే నేను వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి బ్లాగ్తో నేను మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయండి, కంప్లీట్గా చూడండి. Bye friends, thank you for watching. See in the next vlog.